స్వామి శరణమయ్యప్ప.
స్వాములందరికీ స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామిని దర్శించుకున్నాక ఈరోజు ఇక్కడ పాతాళ సెంబు మురుగన్ టెంపుల్కి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఈ టెంపుల్ ఇందులో సుబ్రహ్మణ్య స్వామి చాలా పవర్ఫుల్ అని మా గురుస్వామి అయితే మాకు చెప్పడం జరిగింది. సో మా గురుస్వామి ఇక్కడికైతే తీసుకురావడం జరిగింది స్వామి. 5:30 గంటల సమయం నుండి అయితే ఇక్కడ మేము క్యూ లైన్లో అయితే ఉన్నాము. రాత్రి ఇక్కడ 3 గంటలకు వచ్చి అయితే ఇక్కడనే బయట అయితే టెంపో ట్రావెల్ అయితే నిద్రించడం జరిగింది. సో పొద్దుగాల తెల్లవారుజామున స్నానాలు చేసి పూజ చేసుకొని స్వామివారి దర్శనానికి అయితే క్యూ లైన్లో అయితే ఉన్నాం స్వామి. టెంపుల్ చాలా చిన్నదిగా ఉంటుంది కానీ చాలా పవర్ఫుల్ దేవుడు అని ఇక్కడ వాళ్ళు కూడా అడిగితే చెప్తున్నారు. చాలామంది కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇది తమిళనాడులో దిండిగల్లు నుంచి మనకు ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది స్వామి ఈ టెంపుల్. దిండిగల్ నుంచి పళని వెళ్ళే రూట్లో శ్రీరాంపుర దగ్గర అయితే ఉంది స్వామి ఈ టెంపుల్ అయితే. ఈ మధ్యకాలంలో ఈ టెంపుల్ చాలా ఫేమస్ అయితే అయింది స్వామి. చూడండి, మీరు యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి చూడండి. ఇక్కడ ఈ టెంపుల్కి పాతాళ సెంబు మురుగన్ అని ఎందుకు వచ్చిందంటే, చూడండి స్వామి, దేవుడు ఎక్కడైనా మనము చూసినట్లయితే కొండలపైన లేదా నేలపైన యథావిధిగా అయితే ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మాత్రం ఈ సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామి మాత్రం 18 మెట్లు మనం లోపలి దిగిన తర్వాతనే మనకు కింద పాతాళంలో అయితే దర్శనమిస్తాడు. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామికి పాతాళ సెంబు మురుగన్ అని అయితే పేరైతే రావడం జరిగింది. చూడండి, ఇక్కడ భక్తులు సోమవారము బుధవారం తప్ప మిగతా రోజుల్లో అయితే చాలా వరకు అయితే భక్తులు అయితే క్యూలో అయితే ఎక్కువగా ఉండడం జరుగుతుందని చాలామంది చెప్తుంటారు. సో మనం ఈ రోజులో వచ్చినట్లయితే చాలా తక్కువగా ఉంటారు. సో మా ముందైతే చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. కొద్దిసేపట్లో మనకు దర్శనం అయితే కాబోతుంది. చాలా తొందరగానే అవుతుంది దర్శనం అనేది. చాలా తక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు కూడా పబ్లిక్ అనేది చాలా తక్కువ అయితే ఉండడం జరిగింది. చూడండి, మనం ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము. స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది ఒకరొకరు. మీకు ఖచ్చితంగా అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇక్కడ సీసీ ఫుటేజ్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఫోటోలు కానీ తీయరాదని చెప్పడం జరిగింది. మీకైతే చూపిస్తాను చూడండి. సో ఆ స్వామివారి దర్శనం కలిగే భాగ్యం మనకుంటే ఖచ్చితంగా ఆ స్వామివారి దర్శనం అయితే కలుగుతుందండి. చూడండి, మీకు క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఓం శ్రీ పాతాళ శంభు మురుగన్కి జై, వేల్వేల్ మురుగన్కి హరోం హర. చూడండి, అవపడుతున్న ఈ యొక్క స్వామివారి విగ్రహం పంచలోహ విగ్రహం అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి చాలా బాగా అంటే చాలా బాగా ఉంది చూడండి మీరే. స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. ఇక ఇక్కడ అలాగే శివుడు అయితే నీళ్ళలో ఉండడం జరుగుతుందని చెప్తుంటారు. సో అది కూడా మీకు చూపిస్తాను. శివుడు ఎట్లా ఉన్నాడో, శివుడి ముందర నంది ఎలా ఉన్నాడు అనేది చూడండి. శివుడు నీటిలోనే ఉండడం జరిగింది. అంటే పాతాళంలోనే ఈ యొక్క శివుడు కూడా ఉండడం జరిగింది. చూడండి, నంది ఎంత చాలా బాగుందో ముందు. ఈ నీటిలో అయితే చాలా వరకు అయితే మనకు నాణ్యాలు అంటే చిల్లర పైసలు అయితే వేయడం జరిగింది చూడండి. అంటే ఈ పాతాళ శంభు మురుగన్ స్వామి పక్కనే మనకు స్వామివారి సన్నిధానంలోనే ఈ శివుని దర్శనం కూడా ఉంటుంది. ఇక్కడ మనకి ముఖ్యంగా తెలియాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ కరుంగలి మాల అనేది ఈ టెంపుల్లో అయితే దొరకడం జరుగుతుంది. సో ఇది చాలా కాస్ట్లీ ఉంటుంది రేటు. మనకు 1000 రూపాయల నుంచి ఒక్కొక్క టైంలో అయితే మనకు 1400, 2000 రూపాయలు కూడా పెట్టి అయితే ఇక్కడ కొనుక్కోవడం జరుగుతుంది. చాలామంది అంటుంటారు ఈ మాల మన మెడలో కనుక ధరించినట్లయితే చాలా మంచిదని చెప్తుంటారు. కాబట్టి నేను కూడా తీసుకున్నాను. అలాగే మా స్వాములందరం కూడా తీసుకోవడం అయితే జరిగింది.
చాలామంది అయితే తీసుకుంటున్నారు ఈ యొక్క రుద్రాక్ష మాలలు.
సో ప్రత్యేకంగా ఈ మాల అనేది, ఈ రుద్రాక్ష అనేది మనకు జమ్మి చెట్టు నుంచి తయారు కావడం జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే సో ఈ టెంపుల్లోనైతేనే మనకు ఒరిజినల్ మాల అనేది దొరకడం జరుగుతుంది. సో బయట ఎక్కడ కూడా ఆర్డర్లు పెట్టినా కానీ మనకు ఈ ప్లాస్టిక్ కూడా తయారవుతున్నాయని చాలా వరకు అయితే యూట్యూబ్లో కూడా అయితే చెప్పడం జరిగింది. మీరు యూట్యూబ్లో కూడా చెక్ చేసుకోండి, చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో మా స్వాములందరం కూడా తీసుకొని మళ్ళీ స్వామివారి దగ్గరికి దర్శనానికి వెళ్ళి మనం తీసుకున్న మాలని అందులో ఉన్న పూజారికి ఇస్తే పూజారి సుబ్రహ్మణ్య స్వామి మెడల మీద వేసి పూజ చేసి మళ్ళీ మనకైతే ఇవ్వడం జరుగుతుంది. చూడండి, పూజారి ఈ విధంగా మురుగన్ స్వామి మీద మెడలో వేసి మనకి పూజ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క మాలని. సో ఈ మాల ధరించినట్లయితే చాలా మంచిగా శుభాలు అయితే కలుగుతుందని చాలామంది అయితే చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి అందుకే మా స్వాములందరం కూడా మేము కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చిన వారికి చాలామంది అయితే బాగా జరగడం జరుగుతుంది. ఈ యొక్క మాల ధరించినట్లయితే ఈ పాతాళ సెంబు మురుగన్ స్వామి చాలా పవర్ఫుల్ దేవుడు అని కూడా చాలామంది అయితే చెప్తున్నారు. సో చాలా మంచిగా అయితే జరగడం జరుగుతుంది ఇక్కడ వచ్చిన వారికి అని అయితే చాలామంది అయితే చెప్పడం జరిగింది. మనకు యూట్యూబ్లో కూడా చాలా వరకు అయితే వైరల్ అయితే అవుతున్నాయి ఈ యొక్క టెంపుల్ గురించి. మీరు సెర్చ్ చేసి చూడండి.
ఇక్కడ చూడండి, స్వామివారి ఫోటో చాలా బాగా అయితే పెట్టడం జరిగింది. శరణం స్వామి దర్శనం అయితే అయిపోయింది. పాతాళ సెంబు మురుగన్ స్వామి శరణమయ్యప్ప. చూశారు కదా, ప్రతి ఒక్కరు అయితే ఇక్కడ రుద్రాక్షలు అయితే తీసుకోవడం జరిగింది స్వామి. దీని గురించి అయితే పూర్తిగా వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేసి మరొక వీడియో అయితే చేశాను. స్వామి శరణమయ్యప్ప.